ప్రభునందు ప్రియా దేవుని ప్రజలందరికీ ప్రభు పేరట ప్రత్యేకముగా వందనాలు తెలియచేసుకొనుచున్నాను. మరణము తరువాత జీవితము అనే అంశమునకు సంబంధించి మరొక ఎపిసోడ్, నీతిమంతుల పునరుత్థానము. నీతిమంతుల పునరుత్థానము. ప్రభునందు ప్రియులారా, పునరుత్థానం అనగా చనిపోయిన వారు శరీరముతో సమాధుల నుండి లేవటం. ఈ పునరుత్థానమునందు నీతిమంతులు మహిమ శరీరాలతో లేస్తారు. ఈ విషయమును గురించి మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయము నలభై రెండవ వచనము నుండి నలభై నాలుగవ వచనం వరకు ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. మృతుల పునరుత్థానమును అలాగే శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును, ఘనహీనమైనదిగా విత్తబడి మహిమగలదిగా లేపబడును, బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును, ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధ శరీరముగా లేపబడును. ప్రకృతి సంబంధమైన శరీరమున్నది గనుక ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది. ప్రభునందు ప్రియులారా, ఈ విషయాలు ఎంత స్పష్టంగా ఈ మొదటి కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయం నలభై రెండవ వచనము నుండి నలభై నాలుగో వచనం వరకు వ్రాయబడి ఉందో గమనించారా? అయితే నీతిమంతులు పునరుత్థానము చెందుతారు అంటే నీతిమంతుల పునరుత్థానంలో నాలుగు స్టెప్పులుగా నాలుగు వరుసల్లో పునరుత్థానం చెందుతారు. పునరుత్థాన వరుసలు అంటారు వీటిని. ఏమంటారు? పునరుత్థాన వరుసలు అంటే పాత నిబంధన కాలంలో చనిపోయిన నీతిమంతులు ఒకటి, రెండు క్రీస్తు వచ్చిన తర్వాత క్రీస్తుని నమ్ముకొని చనిపోయిన నీతిమంతులు, మూడు క్రీస్తును నమ్ముకొని సజీవులుగా ఉన్న నీతిమంతులు, నాలుగు ఏడేండ్ల శ్రమల కాలంలో హతసాక్షులైన నీతిమంతులు. గమనించాలి. నాలుగు వరుసలు ఉన్నాయండి, వింటున్నారా? పాత నిబంధన కాలంలో చనిపోయిన నీతిమంతులు వాళ్ళు ఎప్పుడు పునరుత్థానం చెందుతారు? క్రీస్తు వచ్చిన తర్వాత క్రీస్తుని నమ్ముకొని చనిపోయిన నీతిమంతులు వీళ్ళెప్పుడు పునరుత్థానం చెందుతారు? మూడవది క్రీస్తుని నమ్ముకొని సజీవులుగా ఉన్న నీతిమంతులు వీరెప్పుడు పునరుత్థానం చెందుతారు? ఏడేండ్ల శ్రమల కాలంలో హతసాక్షులైన నీతిమంతులు వీరెప్పుడు పునరుత్థానం చెందుతారు? ఈ పునరుత్థాన వరుసల గురించి మనం ధ్యానం చేద్దాం.
మొదటిది, పాత నిబంధన కాలములో చనిపోయినటువంటి నీతిమంతులు ఎప్పుడు పునరుత్థానం చెందుతారు అంటే, పాత నిబంధన కాలంలో నీతిమంతులకు పునరుత్థానం అనేది యేసు ప్రభు వారి శిలువ మరణ సమయంలో జరిగింది. యేసు ప్రభు చనిపోయినప్పుడు పాత నిబంధన కాలంలో ఉన్న భక్తులు సమాధుల్లో నుంచి లేచారు. మీకు తెలుసా? మీరు చూడండి, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం యాభై వచనం నుండి యాభై మూడో వచనం వరకు చదువుదాం. యేసు మరలా బిగ్గరగా కేకవేసి ప్రాణము విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను. భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను. నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. వారు సమాధుల్లో నుండి బయటకు వచ్చి ఆయన లేచిన తర్వాత పరిశుద్ధ పట్టణములో ప్రవేశించి అనేకులకు అగుపడిరి. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన చనిపోయినప్పుడు బండలు బద్దలయ్యాయి, సమాధులు తెరవబడ్డాయి. వాళ్ళలో నుంచి పరిశుద్ధులు లేచి పునరుత్థానప్పుడు, యేసుప్రభు పునరుత్థానం చెందినప్పుడు వాళ్ళు కూడా కనపడ్డారంట పరిశుద్ధ పట్టణంలో. అంటే ఆయన మరణించిన సమయంలోనే పాత నిబంధన భక్తులకు శరీర పునరుత్థానము జరిగినది. దేవుని నామానికి స్తోత్రం. ఒప్పుకుంటారు మీరు? ఒప్పుకోకపోతే ఎలా? వాక్యం ఉందిగా. రెండవది, క్రొత్త నిబంధన భక్తుల పునరుత్థానం మాత్రం రెండవ రాకడ సమయంలో జరుగుద్ది. చని ఇప్పుడు మనకు ముందు చనిపోయారు భక్తులు, వాళ్ళు శరీరంతో ఎప్పుడు లేస్తారు? మనం సజీవులుగా ఉన్న మనం ఎప్పుడు లేస్తాం? బైబిల్లో ఉంది, ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభు దిగి వస్తారు. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడతామని మొదటి తెస్సలోనిక పత్రిక నాలుగో అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో వ్రాయబడి ఉన్నది. ఈ రెండు వచనాలలో క్రీస్తునందు మృతులైన వారు మొదట శరీరంతో లేస్తారు, బ్రతికున్న మనం కూడా శరీర పునరుత్థానం చెంది ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడతాం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అర్థమైపోయిందా? ఇప్పుడు మూడు అయిపోయినాయి, మూడు వరుసలు. పాత నిబంధన భక్తులు, క్రొత్త నిబంధన కాలంలో మనకు ముందు చనిపోయిన వాళ్ళు, సజీవులు. ఇక సంఘం ఎత్తబడిన తర్వాత నాలుగో వరుస, ఏడేండ్ల శ్రమల కాలంలో క్రీస్తు విరోధి ముద్ర ఆరు వందల అరవై ఆరు వేయించుకోకుండా ప్రభువారి నిమిత్తం కొంతమంది ప్రాణములు అర్పిస్తారు. ప్రభువారి నిమిత్తం కొంతమంది ప్రాణములు అర్పిస్తారు ఆరు వందల ముద్ర వేయించుకోకుండా. వీళ్ళ గురించి ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం పదో వచనం మరియు పదమూడవ వచనములో వ్రాయబడి ఉంది. వీరు ఏడు సంవత్సరముల శ్రమల కాలం తరువాత భూమి మీద వెయ్యి సంవత్సరముల పరిపాలనకు ముందు పునరుత్థానం చెంది, వెయ్యి సంవత్సరముల పరిపాలనకు ముందు పునరుత్థానం చెంది వెయ్యి సంవత్సరముల పరిపాలనలో ప్రవేశిస్తారు. వీళ్ళు వెయ్యి సంవత్సరాల పరిపాలనకు ముందు చనిపోయిన వారు వెయ్యి సంవత్సరాల పరిపాలనలో ప్రవేశిస్తారు. వీరి పునరుత్థానమును గూర్చి ప్రకటన గ్రంథం ఇరవయవ అధ్యాయము నాలుగవ వచనము నుండి ఆరో వచనం వరకు వ్రాయబడి ఉండుట గమనార్హము. ఇది నీతిమంతుల పునరుత్థానము యొక్క నాలుగవ వరుస. ఏమండి, ఎంత గలిబిలిగా గందరగోళంగా ఉంది ఏంటి మీకు? బైబిల్లోది చెబుతున్నా, వేరేది కాదు. పాత నిబంధన భక్తులు క్రీస్తు శిలువ మరణ సమయంలో శరీర పునరుత్థానం చెందారు. రెండో రాకడ సమయంలో క్రీస్తునందు అంతకుముందు చనిపోయిన వాళ్ళు నీతిమంతులు, సజీవులు, ఈ రెండు వరుసలు ఈ రెండు వర్గాలకు చెందినవారు రెండో రాకడ సమయంలో. మూడో వర్గం చెందినవారు ఏడేళ్ల శ్రమల కాలంలో క్రీస్తు విరోధి ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకోకుండా మరణిస్తారు. వీళ్ళు హతసాక్షులు, ఏడేళ్ల శ్రమల హతసాక్షులు. వీళ్ళు వెయ్యేండ్ల పరిపాలనకు ముందు వెయ్యేండ్ల పరిపాలనలో ప్రవేశించడానికి శరీర పునరుత్థానం చెందుతారు. ఇవి పునరుత్థాన వరుసలు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, పునరుత్థాన వరుసలో ఈ అవగాహన మనకు ఉండాలి. అవగాహన లేకుండా గుడ్డిగా ఉంటున్నాం మనం. అవగాహన లేకుండా ఎలా సేవ కూడా అవగాహన లేకుండా చేస్తున్నారు. ప్రతి ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి, బైబిల్ బాగా చదవాలి. ఎంత బైబుల్ క్లాస్ ఇది, సబ్జెక్టు సబ్జెక్టు నేర్చుకోవాలి మనం. నేను నేర్చుకోవాలి, వినేవాళ్ళు మీరు నేర్చుకోవాలి. ఇదంతా మనకు అవసరం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఈ అవగాహన లేకుండా మనం ఎలా నిత్యత్వంలో ప్రవేశించాలంటే, కనుక నీతిమంతుల పునరుత్థానం అనేటువంటిది ఉంటుంది. వీరు మహిమ శరీరాలతో లేస్తారు, దేవుని సన్నిధిలో ఉంటారు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ దయచేయుదురుగాక. ఆమెన్. దయామయుడా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. నీతిమంతుల పునరుత్థానం అంటే శరీరం శరీరంతో లేస్తారని నీతిమంతులు, వాళ్ళు మహిమ శరీరాలు ధరిస్తారని, ఈ నీతిమంతులు నాలుగు వరుసలుంటాయి వరుసల్లో ఉంటారని, మొదటి వరుసలో పాత నిబంధన భక్తులు ప్రభు శిలువ మరణ సమయంలో సమాధుల్లో నుంచి లేచారని, రెండో వరుసలో క్రీస్తునందు విశ్వాసం నుంచి ఇప్పుడు చనిపోయిన వారు, మూడో వరుసలో సజీవులుగా ఉన్న మనం రెండో రాకడ సమయంలో సంఘం ఎత్తబడే గుంపులో ఉంటామని, నాలుగో వరుసలో ఏడేండ్ల శ్రమల కాలంలో క్రీస్తు విరోధి ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకోకుండా హతసాక్షులైన వారు వెయ్యేండ్ల పరిపాలనలో ప్రవేశించే ముందు పునరుత్థానులై లేస్తారని ఈ విషయాలు మాకు తేటగా బోధించినందులకు మీకు స్తోత్రాలు ప్రభు. అటువంటి పునరుత్థాన భాగ్యం మేము పొందుకునే కృప మాకు దయచేయమని యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.